Sir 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 ఇది చూడండి సార్. బ్రో వెనక్కి రా.
అక్కడ ఉన్నాడు కంఫర్టబుల్ ప్రెస్ వాడు కాడ చైర్లు వేస్తాడు కంఫర్టబుల్.
ఆ, మనం మొత్తం ఒక మెప్మాలో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ అంటే ఒక మెంబర్ జాయినింగ్ దగ్గర నుంచి బ్యాంక్ లింకేజ్ వరకు ఉన్నటువంటి మొత్తం ప్రాసెస్ని, ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ని డిజిటైజ్ చేయడం జరిగింది మన ప్రభుత్వ ఇనిషియల్ సూచనల మేరకు. సో ఈ ఈ డిజిటైజ్ చేసిన తర్వాత దాన్ని మనం ప్రతి ఆ, కార్యక్రమం కూడా అంటే ఆ, మనం మెంబర్ జాయినింగ్, గ్రూప్ క్రియేషన్ దగ్గర నుంచి బ్యాంక్ లింకేజీ, లోన్ తీసుకోవటం, ఆ లోన్ని పూర్తిగా కట్టడం, అలాగే ఇతర కార్యక్రమాలు స్పెషల్ ప్రాజెక్టులు అన్నింటినీ కూడా ప్రతి కార్యక్రమాన్ని ఒక యాప్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో మరి ఈ యాప్లన్నీ కూడా మనం ఒక మొబైల్ మొబైల్లో వేసుకుని ఆ యాప్ను రన్ చేయడం అనేది చాలా కష్టతరమైన పని. దానికి కావాల్సిన మెమరీ కానీ ఇదంతా కూడా మన మొబైల్ ఫోన్లో ఉండదు అనే ఉద్దేశంతో గౌరవ మన మా మంత్రివర్యుల సూచనల మేరకు అందరికీ కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది వేల నలభై మూడు మంది రిజిస్టర్డ్ ఆర్పీలు అందరికీ కూడా ఈ రోజున ఒక హై ఎండ్ ట్యాబ్లెట్ పీసీని ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి మనకి ఆ, మరి ము- ముఖ్య అతిథిగా అతిథిగా విచ్చేసినటువంటి ఆ, మంత్రివర్యులు నారాయణ గారికి, అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారికి, పీడీ గారికి అందరికీ నమస్కారాలు. మీ అంద- అలాగే దీంతో పాటుగా మీ అందరికీ కూడా ప్రజ్ఞ అనేటువంటి ఒక డిజిటల్ లెసన్స్ని వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. అవి మీరు చూడటం ద్వారా ఆ రకమైనటువంటి జ్ఞానాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీ
చేసేటువంటివి అన్ని కూడా దీంట్లో ఉంటాయి సార్. తర్వాత పురమిత్రకు సంబంధించి ఆ పురమిత్ర యాప్ కూడా దీంట్లో ఇన్బిల్ట్ అవ్వడం జరిగింది సార్. పిఎం స్వాని.
ఈరోజు ఈ రాష్ట్రంలో డ్వాక్రా మరియు మెప్మా, రూరల్ అయితే డ్వాక్రా అంటున్నాం, మున్సిపల్ ఏరియాలో అయితే మెప్మా అంటున్నాం. వీరి డెవలప్మెంట్కి ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి యాక్చువల్గా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు.
తీసేదానికి ఎందుకు ఆత్రపడుతుంది? తీ, అది ఎందుకు మన లోగోలు?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే ఆయన ఒకటే చెప్పారు, వీళ్ళు ఇంతవరకు చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు, మైనపుత్రను లేదంటే మన యొక్క ఇస్తరాకులు చేయటం, లేదా బొమ్మలు తయారు చేయటం, లేదా మైనపుత్రులు ఇట్లా రకరకాల చిన్న చిన్నవి చేస్తున్నారు. అలా కాకుండా వారిని కూడా బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ చేయాలి, వాళ్ళు కూడా పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలి. వాళ్ళల్లో కూడా కొంతమంది పెద్ద వ్యాపారాలకు వస్తే వాళ్ళని చూసి మిగతా వాళ్ళు తయారవుతారు. వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరిగితేనే ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది. రాష్ట్రం ఆర్థికంగా ముందుకు పోవాలంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ఎనభై ఎనిమిది లక్షల ఈ డ్వాక్రా మెప్మా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్థితి పెరగాలని లక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వం ఫామ్ అయినప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు శాండ్ ఇసుక ఇసుక రీచ్లన్నింటినీ మెప్మా డ్వాక్రా వాళ్ళకి ఇచ్చేశారు. దాన్ని మీరే చేయండి, దాంట్లో వచ్చే ఆదాయం ఇరవై ఐదు పర్సెంట్ మీకని ఇరవై శాతం డెసిషన్ తీసుకుని ఇంప్లిమెంటేషన్ మొదలుపెట్టారు. అయితే మూడు నాలుగు నెలల తర్వాత ఆ ఎగ్జిక్యూషన్ స్టేషన్లో అనేక ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఎగ్జిక్యూషన్ చేయడంలో ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ దాన్ని మార్చడం జరిగింది. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యమంత్రి, నా గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ అది. ఆ రోజుల్లోనే దాని విలువ మొత్తం రెండు వేల కోట్లు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో రెండు వేల కోట్లు ఎస్టిమేషన్. దాన్ని మొత్తం మా డ్వాక్రా మహిళలు, మెప్మా మహిళలు దగ్గర చేయిస్తాం, అందులో వచ్చే ఆదాయంలో నెట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఇస్తామని యాక్చువల్ ఇంప్లిమెంట్ చేస్తే మూడు నాలుగు నెలల తర్వాత అది ఎగ్జిక్యూషన్ చేయడంలో సరిగా రానందువల్ల మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే వారి విషన్ అది. వారి విషన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ డెవలప్ కావాలా, చిన్న చిన్న పనులు చేయటం కాదు, పెద్ద పెద్ద పనులు చేయాలని. ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఎంఎస్ఎంఈ పెట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈలు. నెల్లూరులో కూడా యాక్చువల్గా శంకుస్థాపన చేశాం, నెల్లూరు సిటీలో వెంకటేశ్వరపురంలో. దాని ద్వారా ఎంతోమందికి యాక్చువల్గా ఉద్యోగత రావాలి. దాంట్లో వీలైనంత వరకు మెప్మా మహిళల్ని ముందుకు తీసుకొచ్చే చేయమని యాక్చువల్గా మాకు అందరికీ ఆదేశించారు. ఇప్పుడే యాక్చువల్గా చెప్పడం జరిగింది.
మహిళా కాసం అని, ఎమ్ఎల్సిసి అని, తర్వాత వెండర్ కనెక్ట్, స్వచ్ఛాంధ్ర యాప్, అదేవిధంగా సిడిఎంఏకి సంబంధించిన అనేక యాప్లు తయారు చేశారు. దాని మీద యాక్చువల్గా మీ అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అరవై కామన్ కామన్ సర్వీస్ సర్వీసెస్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను మొత్తం. అయితే ఈ ఆర్పీలకి ల్యాప్టాప్లు ఇస్తే ఇంకా యాక్టివ్గా చేస్తారు, ఇంకా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం మొత్తంలో పదివేలు పదివేల ట్యాప్స్, తొమ్మిది వేల నలభై ఐదు మంది ఆర్పీస్ యాసిస్ ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. ఆర్పీలు తొమ్మిది వేల నలభై ఐదు మంది, వాళ్ళందరూ కూడా ఈరోజు ట్యాప్స్ ఇస్తున్నారు. దానికి ఇరవై రెండు పాయింట్ తొమ్మిది కోట్లు ఖర్చు అవుతుంది. మన నెల్లూరు సిటీ తీసుకుంటే నూట అరవై ట్యాప్స్ ఈరోజు ఇక్కడ ఇస్తున్నారు. నూట అరవై.
ఎస్ఎల్ఎఫ్ నుంచి పల్లవి, కపాడిపాలెం, ఉస్మాన్ సాహెబ్పేట కె కళావతి, ఎన్ కళావతి, గుండ్ల వీధి నుంచి ఎస్.